సైన్స్ ఎప్పుడూ వ్యక్తిగత నమ్మకాలపై ఆధారపడదు. శాస్త్రవేత్తలు అనేక ప్రయోగాలు చేసిన తర్వాత వచ్చిన ఫలితాల ఆధారంగా తమ ఆవిష్కరణల గురించి బయట ప్రపంచానికి తెలియజేస్తారు. వీటిని గుర్తింపు పొందిన ఇతర సంస్థలు కూడా ధృవీకరించాల్సి ఉంటుంది. ప్రయోగాలు చేసే క్రమంలో కొన్ని తప్పులు కూడా దొర్లుతుంటాయి. శాస్త్రవేత్తలు మరలా వీటిని పరిశీలించి తప్పుల్ని సరిచేస్తూ ఉంటారు. ఒక్కోసారి ఇటువంటి పొరపాట్ల నుండే గొప్ప ఆవిష్కరణలు జరుగుతుంటాయి. అటువంటి ఆవిష్కరణల కోవలోకే పెన్సిలిన్ వస్తుంది. వైద్యశాస్త్రంలో అద్భుతమైన యాంటీబయాటిక్ మందుగా పేరు పొందిన పెన్సిలిన్ పేరు చెప్పగానే అలెగ్జాండర్ ఫ్లెమింగ్ దాన్ని కనిపెట్టినట్టు గుర్తొస్తాడు. 1945లో వైద్యశాస్త్రానికి నోబెల్ బహుమానం ఈ పెన్సిలిన్ కనుగొన్నందుకు ఫ్లెమింగ్తో పాటు హోవార్డ్ ఫ్లోరే, ఎర్నెస్ట్ చైన్ అనే మరో ఇద్దరు శాస్త్రవేత్తలకు కూడా ఇచ్చారు. మొదటి ప్రపంచ యుద్ధం మొదలవడంతో సైనికులకు చికిత్సలు చేసే బృందానికి నాయకత్వం వహించాడు. గాయాలకు సూక్ష్మజీవుల వల్ల ఇన్ఫెక్షన్ సోకి చాలా మంది సైనికులు చనిపోవడాన్ని గమనించిన ఫ్లెమింగ్ యుద్ధానంతరం బ్యాక్టీరియాపై పరిశోధనలు చేయసాగాడు. వాటిలో భాగంగా స్టెఫైలోకోకి సూక్ష్మజీవులపై పరిశోధన చేస్తుండగా ఓ రోజున చిన్న పొరపాటు జరిగింది. ఆ బ్యాక్టీరియా ఉన్న పాత్రలను బల్లపై పెట్టి మర్చిపోయి ఇంటికి వెళ్ళిపోయాడు. ఆ మర్నాడు వచ్చి చూస్తే బయట వాతావరణ ప్రభావం వల్ల ఓ పాత్రలో నీలిరంగులో బూజులాంటి తెట్టు అంటే ఫంగస్ కట్టి ఉండటం గమనించాడు. చిత్రంగా ఆ బూజు ఆశించినంత మేర పాత్రలో సూక్ష్మజీవులు నాశనమై కనిపించాయి. అంటే ఆ బూజులో సూక్ష్మజీవులను చంపే పదార్థం ఏదో ఉందన్నమాట. దాంతో ఫ్లెమింగ్ దానిపై పరిశోధనలు చేసి చిన్న కుంచెలాగా ఉండే పదార్థాన్ని వేరు చేయగలిగాడు. లాటిన్లో పెన్సిలియం అంటే చిన్న కుంచె అని అర్థం. దానికి పెన్సిలిన్ అని పేరు పెట్టాడు. దాన్ని 1928లో కనిపెట్టగా మరిన్ని పరిశోధనలు చేసి ఓ మందుగా మార్చి వాడుకలోకి తీసుకురావడానికి 17 సంవత్సరాలు పట్టింది. దీంతో యాంటీబయాటిక్ యుగానికి నాంది పలికినట్లయింది. స్కాట్లాండ్లో 1881 ఆగస్టు 6న ఓ రైతు కుటుంబంలో 8 మంది సంతానంలో చివరివాడిగా పుట్టిన ఫ్లెమింగ్ 7 ఏళ్ల వయసులోనే తండ్రిని కోల్పోయాడు. అమ్మ పొలం పనులు చేస్తుంటే అక్కడ బడిలో చదివిన అతడు ఆపై లండన్లో ఉండే పెద్దన్నయ్య దగ్గరికి వెళ్ళి హై స్కూల్లో చేరాడు.
అయితే ఆర్థిక ఇబ్బందుల వల్ల చదువు మధ్యలోనే ఆపేసి షిప్పింగ్ కంపెనీలో గుమాస్తాగా చేరాల్సి వచ్చింది. అనుకోకుండా ఆస్తి కలిసి రావడంతో తిరిగి 20 ఏళ్ల వయసులో చదువును కొనసాగించడం ప్రపంచానికి ఎంతో మేలు చేకూర్చింది. సెయింట్ మేరీస్ కాలేజీలో వైద్య విద్యలో చేరి చురుగ్గా చదువుతూనే రైఫిల్ షూటింగ్, ఈత, వాటర్ పోలో క్రీడల్లో బహుమతులు పొందుతూ ఉండేవాడు. డిగ్రీ పొందాక పరిశోధనల్లో నిమగ్నమయ్యాడు. 1000 ఏళ్ల కాలంలోనే అతి గొప్ప ఆవిష్కరణగా, కోట్లాది మంది ప్రాణాలకు రక్షణగా గుర్తింపు పొందింది పెన్సిలిన్. తొలి యాంటీబయాటిక్గా పేరు పొందింది. పెన్సిలిన్ వల్ల క్షయ, న్యూమోనియా, టైఫాయిడ్ లాంటి ఎన్నో ప్రాణాంతక వ్యాధుల నుంచి మానవాళికి రక్షణ కలుగుతోంది. దీన్ని కనిపెట్టినందుకు ఫ్లెమింగ్ 1945లో నోబెల్ బహుమతిని పొందారు. ఆయన 1955 మార్చి 11న తుది శ్వాస విడిచారు. 1999లో టైమ్ మ్యాగజైన్ 20వ శతాబ్దపు 100 మంది ప్రముఖ వ్యక్తుల్లో ఒకటిగా ఫ్లెమింగ్ని గుర్తించిన పెన్సిలిన్ను ఔషధాల రాణి అని కూడా పిలుస్తారు. అయితే మన దేశంలో ఇప్పుడు దీన్ని పెద్దగా వాడటం లేదు. దీనికి బదులు అమాక్సిలిన్ వాడుతున్నారు.